ఐటీడీఏ పీఓ చర్యలను ఖండిస్తున్నాం.
ఆటో కార్మికుల పొట్టకొట్టే కార్యక్రమం విరమించుకోవాలి. తక్షణమే ఇక్కడ కాఫీ షాపు తొలగించాలి.
ఉన్నత చదువులు చదువుకొని ఎటువంటి ఉద్యోగాలు రాక ఆటోలు నడుపుకుంటూ జీవనోపాధి పొందుతూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్న నిరుద్యోగ యువతకు ఉన్న గూడును తొలగించే ప్రయత్నాన్ని అధికారులు విరమించుకోవాలని ఆదివాసీ ఆటో కార్మికుల సంక్షేమ సంఘం, గిరిజన సంఘం నాయకులు కోరారు. అల్లూరి జిల్లా కేంద్రం పాడేరు ఐటీడీఏ సమీపంలో దశాబ్దాలుగా ఆటో కార్మికులకు నీడగా ఉన్న ఖాళీ స్థలాన్ని ఆటో స్టాండ్గా చేసుకుని పలువురు జీవనోపాధి పొందుతున్నారు. గత ఏడాది ఐటీడీఏ అధికారులు సదరు ఆటో స్టాండ్లో కొంత స్థలాన్ని సులభ్ కాంప్లెక్స్ పేరుతో దారాదత్తం చేసి తమకు అన్యాయం చేయగా, తాజాగా మిగిలిన ఆటో స్టాండ్లో కాఫీ స్టాల్ నిర్మాణానికి ఏ విధంగా అధికారులు స్థలాన్ని కేటాయించారని వారు ప్రశ్నించారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, లేకుంటే ఆటోల ద్వారా జీవనోపాధి పొందుతున్న గిరిజన నిరుద్యోగ యువత కుటుంబాలు వీధిన పడతాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు కె బాలరాజు, మాది బీరం, హుకుంపేట మండలం. మేము సుమారుగా ఇక్కడ 10 సంవత్సరాల నుంచి ఆటో నడుపుకుంటున్నాము. అప్పటి నుంచి ఫైనాన్స్ మీదే ఆటో నడుపుకుంటున్నాము. ఉద్యోగాలకి అయితే అప్పటి నుంచి ట్రై చేస్తూనే ఉన్నాము. కాకపోతే ఎప్పుడు ఎలాంటి ఉద్యోగాలు అయితే మాకు రావట్లేదు. అలాగే నమ్ముకొని ఇన్ని సంవత్సరాలు వస్తున్నాము. ఎప్పుడు కూడా ఎలాంటి అధికారులు వచ్చారు కానీ మాకైతే ఉద్యోగాలు తీయట్లేదు. నేను డిగ్రీ వరకు చదువుకొని ఉన్నాను. బాగా వెయిట్ చేసి వెయిట్ చేసి చివరికి ఆటో అనేది కొనుక్కున్నాను. అది కూడా ఫైనాన్స్ మీద కొనుక్కున్నాను. ప్రస్తుతం అలాగే ఫైనాన్స్ మీద తిప్పుతున్నాను. కాబట్టి తిప్పుతున్నాం కానీ ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో అయితే మాకైతే అంతగా సర్వీసులు కూడా లేవు. ప్రజెంట్ అయితే ఏదో వస్తున్నాం, పూటగా అయితే గడుస్తుంది అన్న పరిమితిలో ఉన్నాయి. దీంతోపాటు మాకు పెట్టుకోవడానికి ఆటో స్టాండ్ కూడా ప్రజెంట్ అయితే లేదు. ప్రజెంట్ ఉన్న ఈ స్థలాన్ని అధికారులు మొదటగా అయితే సులభ్ కాంప్లెక్స్ అని, ఇప్పుడైతే కాఫీ హౌస్ కానీ తీసుకుంటున్నారు. ప్రస్తుతం ఈ ఉన్న స్థలాన్ని కూడా ఇలాగా చిన్న చిన్న చెప్పుకునే అధికారులు అయితే ఉన్న స్థలాన్ని కూడా పూర్తిగా తీసుకునే పరిస్థితులు అయితే నెలకొంటున్నాయి. ఈ ఉన్న స్థలాన్ని అయినా కాపాడుకుందాం అయితే మరి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. మా మీదే ఎలాంటి
అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు హెడ్ క్వార్టర్ అయిన ఐటీడీఏ ఎదురు ఉన్న ఖాళీ స్థలంలో గత 10 సంవత్సరాల ముందు మన గిరిజన శాఖ మంత్రి వర్యులు పసుపులేటి బాలరాజు గారు మాకు ఈ ఆటో స్థలాన్ని కేటాయించారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మా పొట్ట కొట్టి ఇక్కడ ఉన్న స్థలాన్ని సగం స్థలం సులభ కాంప్లెక్స్కి తీసుకున్నారు. మళ్ళీ ఈ ఖాళీ స్థలం కూడా అరకు కాఫీ హౌస్కి తీసుకోవడానికి వాళ్ళు ప్రోత్సహించారు. అది వెనకాల తీసుకోవాలని పీఓ గారికి మా ఆటో కార్మికుల తరపున మేము తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకొని ఈ ఆటో స్థలాన్ని ఆటో కార్మికులకు అప్పచెప్తారని మేము ఆటో కార్మికుల సంఘం నుంచి నేనుగా మరి కోరుకుంటున్నాను.
నా పేరు సుందర్రావు, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి, పాడేరు. ఏదైతే పాడేరు సమీపంలో కాంప్లెక్స్ సమీపంలో ఉన్నటువంటి ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్నటువంటి ఆటో స్టాండుకి ఇతరత్ర సంస్థలకు అప్పచెప్పాలని చెప్పేసి ఐటీడీఏ అధికారులు ఇచ్చినటువంటి ఏదైతే ఉత్తర్వులు ఉన్నదో అంటే వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది గత ప్రభుత్వాలు, గత అధికారులు ఇచ్చినప్పటికీ అనేక మంది ఈరోజు నిరుద్యోగులుగా ఉండి వాళ్ళు ఐటీడీఏ సబ్సిడీ ద్వారానే ఆటోలు ఇచ్చినప్పటి తీసుకొని ఈరోజు ఉద్యోగాలు లేక దాన్ని నడుపుకుంటూ జీవన విధానం సాగిస్తున్న తరుణంలో ఈరోజు ఇటీవల కాలంలో అధికారులు ఒక ఉత్తర్వులు తీసుకొచ్చి ఇది చేయడం అనేది జరిగింది. ఏదైతే సులభ్ కాంప్లెక్స్ కట్టాలని చెప్పేసి అని ఇప్పటికే ఉన్న జాగాని ఆక్రమించుకున్నారు. అదే కాకుండా ఇప్పుడు కాఫీ హౌస్ కట్టాలని చెప్పేసి అని చెప్పి ఉన్న కాఫీ హౌస్ ప్లేసు ఏం చేస్తారని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదే కాఫీ హౌస్ని కొనసాగిస్తూ ఏదైతే ఆటో స్టాండ్లో ఏదైతే కాఫీ హౌస్ కేటాయించినటువంటి స్థలం ఏదైతే ఉందో, ఏదైతే పునాదులు చేపట్టినారో అది వెంటనే రద్దు చేయాలని చెప్పేసి అని చెప్పి గతంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆటో స్టాండ్ని అలాగే కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అనేక ఇంటర్, డిగ్రీ, పీజీలు చదువుకుని ఈరోజు ఉద్యోగాలు లేక ఈ యొక్క ఆటో నడుపుకుని జీవన విధానం సాగిస్తున్న తరుణంలో ఈరోజు అధికారులు ఇలాంటి దుశ్చర్యలు పాల్పడడం అనేది పిరికి చర్యగా మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా ఏదైతే ఆటో స్టాండ్ ఉన్నదో ఆ జాగా ఖచ్చితంగా యథావిధిగా కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే భవిష్యత్తులో ఖచ్చితంగా దీన్ని మేము పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
ఆటో స్థలంలో కాఫీ కొట్టు పెట్టడము గిరిజన నిరుద్యోగులు పొట్టకొట్టడమే అని చెప్పేసి గిరిజన సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఆటో స్టాండ్ కోసం ప్రభుత్వం కేటాయించాలి స్థలం అని చెప్పేసి అనేక మార్లు ప్రభుత్వానికి ఆటో కార్మికులు ప్రభుత్వానికి విన్నవించుకున్నారు. ఆ సందర్భంగా ఏదైతే అల్లూరి సీతారామరాజు విగ్రహం పెట్టినటువంటి స్థలంలో ఆటో స్టాండ్ ఇదివరలో ఉండేది. అది పోరాట క్రమంగా దాన్ని మార్చి ఈ పక్కన ఇక్కడ మాకు స్థలం కేటాయించింది అప్పుడు ప్రభుత్వం. అయితే ఆ స్థలానికి ఇప్పుడు కాఫీ ఒక బడ్డీ పెట్టడానికి ఆటో కార్మికుల్ని ఇక్కడ నుంచి వేరే దగ్గరికి పెట్టుకోండి అని చెప్పేసి పీఓ గారు ఇచ్చినటువంటి చర్య సరైనది కాదని చెప్పి గిరిజన సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అది వెంటనే విరమించుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా ఐటీడీఏ పీఓకి మేము ఒక్కటే విన్నవిస్తున్నాం. ఈ ఆటో కార్మికులు డిగ్రీల నుంచి బీఏలు, ఎంఏలు, ఎంహెచ్ఈలు చదువుకున్నటువంటి నిరుద్యోగులకి నయా పైసా మీరు సబ్సిడీ రుణాలు ఇవ్వకుండా ఆటోలు తెచ్చుకొని వీరు నడుపుతుంటే 10 నుంచి 20 రూపాయలు వడ్డీకి తెచ్చుకొని ఆటోలు కొనుక్కొని వీరు నేడు జీవనోపాధి జరుపుకుంటున్నారు గిరిజన నిరుద్యోగులు. వాళ్ళను పొట్టకొట్టడానికి కాఫీ బోర్డు నుంచి కాఫీ హౌస్ లేకపోతే కాఫీ బడ్డీ ఇక్కడ పెట్టడానికి, ఆటో స్టాండ్ ద్వారా పెట్టడానికి పీఓ ఎట్లా ఒప్పుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి తక్షణంగానే ఈ ఆటో స్టాండ్ దగ్గర నిర్మించేస్తున్నటువంటి కాఫీ బడ్డీని వెంటనే తొలగించాలని గిరిజన సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అది కానీ జరగకపోతే నిరుద్యోగ ఆటో కార్మికుల చేత తీవ్రమైనటువంటి ఉద్యమం చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఈ ఐటీడీఏ పీఓ కానీ ఐటీడీఏ కానీ చేయవలసి ఉంది, చట్టమే ఉంది. నిరుద్యోగులకి స్వయం ఉపాధి పెంపొందించడానికి ఐటీడీఏ ద్వారా సబ్సిడీ రుణాలు ఇవ్వవలసిన బాధ్యత ఎవరి మీద ఉంది? పీఓ గారు ఐటీడీఏ మీద ఉంది. ఒక్క ఆటో ఇచ్చాడా? మీరు 10 నుంచి 20 రూపాయలు వడ్డీ ఎవరి దగ్గర నుంచి తెచ్చుకుంటున్నాం? మరి వారి దగ్గర నుంచి వడ్డీకి తెచ్చుకొని మనం ఆటోలు కొనుక్కొని స్వయం ఉపాధి పొందుతున్న మన ఆటో స్టాండ్ను తొలగించి మీ పొట్టలు కొట్టడమా కాదా? కొట్టడమా కాదా? మరి మన
ఆటో కార్మికుల పొట్టకొట్టే కార్యక్రమం విరమించుకోవాలి. తక్షణమే ఇక్కడ కాఫీ షాపు తొలగించాలి. తక్షణమే ఇక్కడ కాఫీ షాపు ప్రయత్నాలు తొలగించాలి. ఆటో కార్మికుల సంఘం ఐక్యత. ఆటో కార్మికుల సంఘం ఐక్యత.
ఐటీడీఏ పీఓ చర్యల్ని ఖండిస్తున్నాం.
మా యొక్క
Right, very good. Sign చేయండి.
ఇప్పటికే ఉద్యోగాలు లేక మేము నిరుద్యోగులు ఉన్నాం. ఈ క్రమంలో మా యొక్క ఆటో కార్మికులు
నాకు రెండు ఇడ్లీలు ఇంటికి పంపించండి బాబు, మీరేది?
ఖచ్చితంగా ఏదైతే ఈ ఉత్తర్వులు వెనక తీసుకోవాలని
నేను ఇంటికి పంపించి
తీసేయ్. ఇది మొత్తం తీసేయ్. అరే సరే, కాలువ నింపకండి, ఎవరే నీళ్ళు వెళ్తాయి. ఏం పడుతుంది? తీసి.